Praise the Lord. మనం చాలాసార్లు ప్రతికూల పరిస్థితుల గుండా వెళ్తూ ఉన్నప్పుడు, పోరాటాల్లో ఉన్నప్పుడు, దేవా నాకు మేలు చేస్తే నేను నీకు ఇది ఇస్తానయ్యా, నీవు నాకు ఇది జరిగిస్తే ఇలా చేస్తానయ్యా అని మనం చాలాసార్లు దేవుని సన్నిధిలో తీర్మానాలు తీసుకుంటూ ఉంటాం. అయితే బైబిల్లోని భక్తులు ఎలా తీర్మానం తీసుకున్నారో ఈరోజు మనం తెలుసుకుందాం. మనం ఏ పరిస్థితుల గుండా వెళ్తున్నప్పటికీ, ఏది ఎదుర్కొంటున్నప్పటికీ ఇలా మనం తీర్మానం చేసినట్లయితే గొప్ప ఫలితాన్ని చూడగలుగుతాం. మనం చేసే తీర్మానాలు చాలాసార్లు మన స్వార్థం కొరకై ఉంటాయి. దేవా నువ్వు నాకు మేలు చేస్తే నేను నీకు ఇది చేస్తాను అని మన స్వార్థం కొరకు అడుగుతాం కాబట్టి కొన్నిసార్లు మనం పొందుకోలేకపోతూ ఉంటాము. కానీ ఏది జరిగినా కూడా దేవా అని మనం ఎప్పుడైతే ఈ రీతిగా తీర్మానం చేస్తామో దేవుడు నిజంగా గొప్ప కార్యం జరిగిస్తాడు. దేవుడు కదిలించబడతాడు. దేవుడు మనపై జాలి చూపిస్తాడు. దేవుడు తన హస్తాన్ని మన జీవితంలో కదిలిస్తాడు. దేవుడు తన కార్యాన్ని అద్భుత రీతిలో, ఆశ్చర్య రీతిలో అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే, ఆలోచించిన దానికంటే, ప్రార్థించిన దానికంటే కూడా అత్యధికంగా చేయగలిగిన శక్తి కలిగిన సమర్థుడు. ముందుగా ఒక వాక్యాన్ని చూద్దాం. కీర్తనల గ్రంథంలో ఉంటుంది. నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు చెరలో నుండి నా ప్రాణము తప్పింపుము. అప్పుడు నీవు నాకు మహోపకారము చేసియుండుట చూచి నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, నేడు ఈ వాక్య భాగం ద్వారా మీరే మా అందరితో మాట్లాడి బలపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసునామములో ప్రార్థించి నమ్మి అడిగి పొందుకొని ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మనం చాలాసార్లు దేవుడు నాకు మేలు చేస్తే నేను ఆయనను స్తుతిస్తాను, నేను కానుకలు ఇస్తాను, నేను ఇది చేస్తాను, అది చేస్తాను, నా సాయ శక్తుల నా దేవుణ్ణి ఏ రీతిగా సేవించగలుగుతాను, ఏ రీతిగా సేవ చేయగలుగుతాను, ఏ రీతిగా స్తుతించగలుగుతాను, ఏ రీతిగా ప్రార్థించగలుగుతానో ఆ రీతిగా చేస్తాను, నా శక్తి లోపం లేకుండా నా దేవుని ఘనపరుస్తాను అని మనం మొక్కుకుంటూ ఉంటాం. చాలాసార్లు తీర్మానం తీసుకుంటూ ఉంటాం. అయితే దావీదు కూడా అలాగే చెప్తున్నాడు. ఇది స్వార్థంతో కూడినటువంటి ఒక మొక్కుబడి, ఒక తీర్మానం. అయితే మనం పాత నిబంధనలో మన పితరుడైనటువంటి యాకోబుని ఒక్కసారి మనం చూసినట్లయితే ఆయన ఇలా మొక్కుకుంటున్నాడు. ఏమనంటే ఆదికాండం 28వ అధ్యాయంలో ఉంటుంది, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుటకు వస్త్రమును నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును, మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును, మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకుంటున్నాడు. ఇక్కడ మనం యాకోబు చేసిన మొక్కుబడిని లోతుగా పరిశీలించినట్లయితే దేవుడు నన్ను ఆశీర్వదించిన ఎడల, ఆయన నాకు తోడై ఉండిన ఎడల నేను 10వ వంతు చెల్లిస్తాను అన్నట్టు అక్కడ మనం గమనిస్తున్నాం. ఒకవేళ ఆశీర్వదించకపోతే స్తుతించనని, కానుకలు చెల్లించనని అన్నట్లుగా ఉంది కదా. కానీ ఇప్పుడు మనం అదే పాత నిబంధనలో ప్రవక్తయగు హబక్కూకు చేసినటువంటి మనం ఆయన మ్రొక్కుబడిని చూద్దాం. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయంలో తను ఇలా రాస్తున్నాడు: అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. హల్లెలూయా. చూసారా, ఇలా స్తుతించే స్తుతి అసలైన స్తుతి. ఇది ఒక నిజమైన స్తుతి. ఇది హృదయపూర్వకంగా హృదయ లోతుల్లో నుండి దేవుని సంతోషపెట్టే స్తుతి. సంతోష సమయంలో యందు ప్రభువును స్తుతించుట ఎంతో సులభం, కానీ దుఃఖ సమయంలో యందు దేవుని స్తుతించుటకు దేవుని ప్రేమ కావాలి, దేవుని కృప మనకు కావాలి, పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనకు కావాలి. కష్టాలు ఎదురైనప్పుడు, నష్టాలు ఎదురైనప్పుడు, అపజయం ఎదురైనప్పుడు, ఓటమి ఎదురైనప్పుడు, నిందలు, అవమానాలు ఎదురైనప్పుడు దానిలో సహితము స్తుతించేవారు ధన్యులు, వారు స్తుతివీరులు అవుతారు. నిజంగా సమస్యల్లో స్తుతి మనకు రెండంతల మేలును తీసుకొస్తుంది, రెండంతల ఘనతను తీసుకొస్తుంది, రెండంతల సాక్ష్యాన్ని తీసుకొస్తుంది, రెండంతల సంతోషాన్ని తీసుకొస్తుంది, రెండంతల సమాధానాన్ని తీసుకొస్తుంది, రెండంతల దేవుని సన్నిధిని తీసుకొస్తుంది, రెండంతల సమృద్ధిని తీసుకొస్తుంది. కానీ మనమైతే దేవా నువ్వు ముందు కార్యం జరిగించు, తర్వాత నేను స్తుతిస్తాను అని అంటూ ఉంటాం. కాదు కాదు, advanced thanksgiving is a weapon. ఒక కనబడని యాప్లో ఉన్న వ్యక్తిని ఎంతో నమ్మి ఆ కనబడని వస్తువు నిమిత్తము ఎంతో డబ్బును వెచ్చిస్తాం, అక్కడ ఎంతో డబ్బును పే చేస్తాం ముందే. ఆ వ్యక్తి ఎలాగైనా నేను పే చేస్తే తప్పకుండా పంపిస్తాడు అని ఆ వ్యక్తిని నమ్ముతామే. కానీ సజీవుడైనటువంటి దేవుడు, బహు ఆశ్చర్య కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు, అసాధ్యమంటూ ఏది లేనటువంటి దేవుడు, సర్వమును సృజించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు, మేలు చేసే దేవుడు, అంత గొప్ప దేవుణ్ణి మనం ఎప్పుడైతే ముందుగానే నమ్మి, ఇదిగో అయ్యా నేను నమ్ముతున్నాను అని ముందుగానే మనం ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో, ముందే పే చేస్తామో, దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తాడు. చూడండి, యాప్లో మనం ముందే పే చేస్తే అది తప్పకుండా వస్తుంది. ఆలస్యం అవ్వచ్చేమో కానీ తప్పకుండా మన ఇంటికి వస్తుంది. ఆ నమ్మకం మనకు ఉంటుంది కదా. సేమ్ అంతే, దేవుని స్తుతించేటప్పుడు కూడా నమ్మకం అనేది మనం పెట్టుబడిగా పెట్టాలి. అదొక మెయిన్ ఇంగ్రీడియంట్, ఒక అవసరము. మనం ఎంత స్తుతులు చెల్లించినా కూడా దేవుడు చేస్తాడు అని మనం నమ్మినట్లయితే తప్పకుండా దేవుడు జరిగిస్తాడు. మనం ఈ రోజుల్లో దేవుని ఎంతో స్తుతిస్తున్నాం, గంటల తరబడి స్తుతిస్తున్నాం. ఎంత స్తుతించినా కార్యం జరగట్లేదు అంటే కారణం అందులో మన నమ్మకం లోపిస్తుంది. మనం ఎంత రుచికరమైన వంట చేసినా అందులో సాల్ట్ లేకపోతే అది అసలు రుచిగానే ఉండదు, ఎవరు తినలేరు కూడా. అందుకే ఈ లోకంలో ఒక సామెత ఉంటుంది కదా, అన్నీ వేసావు కదా, ఇప్పుడు నన్నేసి చూడు, నన్నేసి చూడు అని సాల్ట్ అంటుందంట. సేమ్ అంతే, ఇప్పటి వరకు మీరు ఎంతో స్తుతించారేమో, ప్రార్థించారేమో, వాక్యం ధ్యానించారేమో, ఉపవాసాలు ఉన్నారేమో, కన్నీరు విడిచారేమో, ఏంటి నా దేవుడు ఏం కార్యం జరిగించట్లేడు అని నిరాశ, నిస్పృహ, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారేమో, ఇంకా కష్ట నష్టాలు అధికమవుతున్నాయి అనే వేదనలో, బాధలో కృంగిపోతున్నారేమో. అయితే మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆయన యందు నమ్మకం ఉంచాలి. ఆయన యందు నమ్మిక ఉంచి వారిని ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. నిజంగా మనం ఎప్పుడైతే సమస్యలను ఎదుర్కొంటామో అప్పుడు వస్తుంది అసలైన స్తుతి మన నోట నుండి. మీరు పరీక్షించుకోవచ్చు కావాలంటే. నార్మల్గా ఉన్నప్పుడు మన స్తుతి ఆచారంగా, అలవాటుగా, మన నోరు ఏదో చిలక పలుకులు పలికినట్లుగా, టేప్ రికార్డులో పదే పదే అదే రిపీట్ అయినట్లుగా మన మాటలు ఆ రీతిగా ఉంటాయి. కానీ ఎప్పుడైతే సమస్యల్లో, ఒత్తిడిలో, నిందల్లో, అవమానాల్లో, శ్రమల్లో, ప్రతికూల పరిస్థితుల్లో, ఓటమిలో, నిరుత్సాహంలో, కృంగుదలలో, డిప్రెషన్లో, ఒప్రెషన్లో వస్తాయి చూడండి నిజమైన స్తుతి మాటలు అవి. దేవుడు వాటిని బట్టి కదిలించబడతాడు. దేవుడు తప్పకుండా వాటికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. అవి దేవుని హెచ్చించే స్తుతులు. దాన్ని బట్టి మరింతగా మన జీవితంలో ఘనత వస్తుంది. ఆ రీతిగా మనం ప్రతికూలతను ఎదుర్కొంటున్నప్పుడు కూడా దేవునికి ఆ రీతిగా స్తుతిస్తుంటే దేవునికి సమీపస్తులు అవ్వగలుగుతాం. ప్రతికూల పోరాటంలో, పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు మనం స్తుతిస్తూ ఉంటుంటే దేవుడు మనకు సమీపం అవుతూ ఉంటారు. ఒక విద్యార్థి తను బాగా సిద్ధపడ్డాడు, కానీ అయినప్పటికీ ప్రభుతో ఇలా ఒక మొక్కుబడి చేస్తున్నాడు. ప్రభువా, ఒకవేళ నేను ఇందులో జయం పొందితే నీకు 1000 స్తుతులు చెల్లిస్తాను, ఒకవేళ అపజయం పొందితే 10,000 స్తుతులు చెల్లిస్తాను అని తను మొక్కుబడి చేసుకుంటున్నాడు, తీర్మానం తీసుకుంటున్నాడు. అది విన్నటువంటి అపవాది గడగడ వణుకుతూ, అయ్యో ఇతన్ని అపజయం పాలు చేద్దామని నేను ప్రణాళిక వేసుకున్నాను, కానీ ఇతడు ఒకవేళ అపజయం పాలైతే 10,000 స్తుతులు చెల్లిస్తాడంట, కాబట్టి నేను వీనికి ఇంకా ఏమాత్రం అడ్డుపడను, ఏమాత్రం నేను ఇక అడ్డుపడను, ఇతడు పాస్ అవ్వటయే మంచిదని చెప్పి అతన్ని వదిలేస్తాడు. ఈరోజు మనమైతే ఏదైనా చిన్న శ్రమ రాగానే, చిన్న పరీక్ష రాగానే, చిన్న పోరాటం రాగానే అమ్మో అయ్యో అని బాధపడుతూ ఏంటేంటో మాట్లాడేస్తూ ఉంటాము. నా దేవుడు మౌనంగా ఉన్నాడేంటి, నా దేవుడు పట్టించుకోవట్లేడేంటి, నా దేవుడు నన్ను మర్చిపోయాడా, నా దేవుడు నా స్తుతి వినట్లేడా, నా దేవుడు నాకు ప్రతిఫలం ఇవ్వట్లేడేంటి, నా దేవుడు నా పక్షాన పోరాడట్లేడేంటి, నా దేవుడు నన్ను చూడట్లేడేంటి, నా కన్నీరు తుడవట్లేడేంటి అని మనం ఎంతో బాధపడుతూ ఉంటాం. దేవుణ్ణి ఇటువంటి మాటల చేత ప్రశ్నిస్తూ ఉంటాము. ఆ మాటలు పలికినంత కాలం మనం అక్కడే ఉంటాము, ఏ ప్రతిఫలం పొందుకోము. మనం చేయవలసింది ఏంటో తెలుసా? ఆ ప్రతికూల పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు ఒక మొక్కుబడి చేయాలి. దేవా, నీవేది చేసినా నా జీవితంలో మేలే జరిగిస్తావు, నీవు సమస్తం సమకూర్చి నాకు మేలు కలుగుటకే నా జీవితంలోనికి అనుమతిస్తున్నావు, కాబట్టి నేను దీన్ని బట్టి కూడా నేను స్తుతిస్తానయ్యా అని ఎప్పుడైతే ఈ రీతిగా మొక్కుబడి చేసుకొని ప్రతి దాన్ని బట్టి ఆనందిస్తూ, ప్రతి దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ, దేవుని ఘనపరుస్తూ ఉంటే మన ప్రతి పోరాటంలో తప్పకుండా పై చేయి మనదే ఉంటుంది, తప్పకుండా జయం మనదే ఉంటుంది. కానీ మనం ఏం చేస్తామంటే ఏదైనా పోరాటం రాగానే వెంటనే దేవుని ప్రక్కన పెట్టి మన సొంతంగా దాన్ని డీల్ చేయాలని అనుకుంటూ మన జ్ఞానాన్ని అంతా ఉపయోగిస్తాం. రాత్రుల నిద్రను మానేస్తాము, ఆహారం మానేస్తాము, అందరిని ప్రక్కన పెట్టేస్తాము. మన సొంత శక్తితో, మన సొంత జ్ఞానంతో, మన సొంత బలముతో, సొంత డబ్బుతో దాని నుండి బయటపడాలని ఎన్ని ఎన్ని రకాలుగా చేయగలిగితే అన్ని రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాము. కానీ చివరికి విఫలమైపోయి ఇంకా డిప్రెస్ అయిపోతాం, అన్నీ కోల్పోతాం. అప్పుడు దేవుని గుర్తు చేసుకొని, అయ్యా సారీ దేవా, నేను జ్ఞాపకం చేసుకోలేదు, నీ సహాయాన్ని తీసుకోలేదు అని అప్పుడు బాధపడుతూ ఉంటాము. దానికంటే ముందుగానే మనం దేవునిని గోజాడి దేవుని సన్నిధిలో స్తుతించి దేవుని సహాయముతో ముందుకెళ్తే మనం ఏది నష్టపోము, అద్భుత రీతిలో విజయాన్ని పొందుకుంటాము. మన దేవుడు మన అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడు, మనం నష్టపోయేలాగా చేసే దేవుడు కాదు. అందుకే దావీదు అంటాడు, నా అంగలార్పు నేను నాట్యముగా మార్చి ఉన్నావయ్యా నా దేవా, నేను నిత్యము నిన్ను స్తుతిస్తానయ్యా అని కీర్తన గ్రంథంలో తను మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు మీ జీవితంలో నష్టం వెంబడి నష్టం, పోరాటం వెంబడి పోరాటం, అనారోగ్యం వెంబడి అనారోగ్యం, వ్యతిరేకతల వెంబడి వ్యతిరేకతలు, నిస్సహాయ స్థితి, ఇంకా ఉన్న స్థితి కంటే ఇంకా దిగజారిపోతున్నట్టు, డిప్రెషన్, ఒప్రెషన్, ఒత్తిడి, కృంగుదల, ఎటు చూసిన మూయబడిన ద్వారాలు, అపవాది పోరాటాలు, శోధన, శ్రమలు, ఇవన్నీ ఎదుర్కొంటున్నారా? అయినా పర్వాలేదు, వాటిలో సహితము దేవుని యందు ఆనందిస్తూ మీరు స్తుతించగలిగినట్లయితే నా పోరాటాలు ఏ రీతిగా ఉన్నా నా దేవుడు సమస్తం సమకూర్చి నాకు మేలు జరిగిస్తాడు, చివరికి విజయం నాదే అని ఎప్పుడైతే మనం తీర్మానం తీసుకుని దేవుని స్తుతిస్తూ ఉంటామో అపవాది సిగ్గుతో పారిపోతాడు, అపవాది తలదించుకుంటాడు. కానీ మనం ఎప్పుడైతే కృంగిపోతూ ఉంటామో, ఎదుర్కొంటున్న పోరాటాన్ని బట్టి నీరసించిపోతామో, ఒప్రెషన్లో, డిప్రెషన్లో దేవుని ప్రక్కన పెట్టి మనం బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉంటామో అపవాది నవ్వుతూ ఉంటాడు. అపవాది మన శ్రమను ఇంకా అధికపరుస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే మనం స్తుతిస్తామో వాడు పారిపోతాడు, తప్పకుండా దానిపై మనకు జయం వస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ఎదుర్కొంటున్న పోరాటం ఎంత కష్టంగా మీకు ఉన్నప్పటికీ, అది ఎంత మీకు నొప్పితో కూడినదైనప్పటికీ, దానిలో దేవుని స్తుతించడం మీకు కష్టతరమైనప్పటికీ ప్రభువును స్తుతించండి. నెమ్మదిగా ప్రారంభించండి. అపవాది అక్కడి నుండి పారిపోతాడు మీరు స్తుతిస్తూ ఉంటుండగా. దేవుడు మీకు సమీపస్తుడవుతాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి, ప్రభువును స్తుతించండి. దేవుడు గొప్ప కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మంచి మ్రొక్కుబడితో దేవునిలో ఆనందిస్తూ స్తుతిస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.